రంగారెడ్డి జిల్లా, చేవెళ్ల మండలం, చేవెళ్ల లోకల్. ఇది చేవెళ్ల మన నియోజకవర్గం, చేవెళ్ల కాన్స్టిట్యున్సీ వస్తుంది మనకు. మన హైదరాబాద్ టు అప్ప జంక్షన్, అప్ప జంక్షన్ టు చేవెళ్ల వెళ్ళే రోడ్ ఇది. ఇది మన చేవెళ్ల సర్కిల్. ఇది మొత్తం ఏదైతే కనిపిస్తుందో ఇది చేవెళ్ల సర్కిల్. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 20 గుంట ఫామ్ హౌస్ ఉంది, హాఫ్ ఎకర్ ఫామ్ హౌస్ ఉంది. ఏదైతే కనిపిస్తుందో ఇది హాఫ్ ఎకర్ ఫామ్ హౌస్. ఇది ఏంటంటే మనకు లగ్జరీ గెస్ట్ హౌస్ ఉంది. మొత్తం farm house plus guest house మొత్తం. ఈ రకంగా చూస్తుంటే మనం ఈ రకంగా మనకు రోడ్ ఉంటుంది. ఇది మనకు ప్రికాస్ట్ వాల్. మొత్తం చూస్తుంటే ఈ రకంగా ఎంట్రన్స్ మన గేట్, ఈ ఎంట్రన్స్ గేట్ ఉంటుంది ఇది. ఈ ఎంట్రన్స్ గేట్లో ఏంటంటే మనకి ఈ రకంగా ఎంటర్ అయిన తర్వాత నార్త్ ఫేస్లో ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. ఇది మనకు చేవెళ్ల కాన్స్టిట్యున్సీ. మన చేవెళ్ల నుంచి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ఫామ్ హౌస్ ఉంటుంది మనకు. బిఫోర్ చేవెళ్ల, ఇంకా చేవెళ్ల 5 కిలోమీటర్స్ ఉంటుంది. బిఫోర్ 5 కిలోమీటర్స్ చేవెళ్లకు 1 కిలో చేవెళ్ల రోడ్ అయితే ఉందో ఆ రోడ్కి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఈ ఫామ్ హౌస్ ఉంటుంది. 20 గుంటాలో ఈ లగ్జరీ ఫామ్ హౌస్ ఉంది. 4 CR చెప్తున్నారు, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. కింద మూడు డబుల్ బెడ్రూమ్లు, ఒకటి సింగిల్ బెడ్రూమ్, ఒక హాల్ ఉంటుంది గ్రౌండ్ ఫ్లోర్లో. మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మనకు మళ్ళీ మూడు డబుల్ బెడ్రూమ్, మూడు సింగిల్ బెడ్రూమ్, నాలుగు సింగిల్ బెడ్రూమ్లు, ఒక డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, ఒక హాల్ ఉంటుంది, మళ్ళీ కిచెన్ ఉంటుంది. ఈ రకంగా మొత్తం చూస్తుంటే ఓపెన్ ఏరియా, ఈ రకంగా పార్క్ ఏరియా, ఓపెన్ ఏరియా ఈ రకంగా ఉంటుంది మన. మళ్ళీ ఇంట్లో కూడా జిమ్ ఉంటుంది. ఇంకోటి మనకి ఏంటంటే మన గార్డెన్ ఉంటుంది, gym, garden, swimming pool area ఉంటుంది. ఇది మొత్తం ఏంటంటే మనకు కింద డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి, మూడు డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. కింద చూస్తుంటే ఒక హాల్ ఉంటుంది. ఈ రకంగా మొత్తం latest model luxury furniture maintain చేస్తున్నారు మొత్తము. రీసెంట్గా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది ఇది. మనకు 4 CR అంటారు, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. హైదరాబాద్కి జస్ట్ మనకి ఇది 30 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అప్పా జంక్షన్ ఏదైతే ఉందో అటు నుంచి జస్ట్ మనకు 15 మినిట్స్ దారి. అప్పా జంక్షన్ నుంచి ఈ ల్యాండ్ల వరకు, ఫామ్ హౌస్ వరకు రావడానికి జస్ట్ మనకు 15 మినిట్స్ దారి ఉంటుంది రావడానికి. ఈ రకంగా మనకు కన్స్ట్రక్షన్ ఉన్నది మొత్తం చూస్తుంటే. కింద మూడు డబల్ బెడ్రూమ్ ఉంటాయి, ఒక హాల్ ఉంటుంది, మనకు కిచెన్ ఉంటుంది. మన ప్రతి బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్లు ఉంటాయి. మనకు ఫ్యామిలీతో కూడా ఇండిపెండెంట్గా ఉండొచ్చు. ఇది మొత్తం చూస్తుంటే ఇది కిచెన్ ఏరియా. మొత్తం మొత్తం కబోర్డ్స్ లేటెస్ట్ మోడల్లో కట్టింది ఉంది. ఈ రకంగా మొత్తం మరి ల్యాండ్ వరకు కార్ వస్తుంది సంవత్సరకాలం మొత్తం. మొత్తం చుట్టుపక్కల చూస్తుంటే మొత్తం సెలబ్రిటీ ఫామ్ హౌస్లే ఉన్నాయి, celebrity farm house, celebrity guest హౌస్లే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే క్లియర్ టైటిల్ ఉంది, square feet, direct farmer. Investment కోసం, అగ్రికల్చర్ బెస్ట్ ల్యాండ్ ఇది. మన పైన ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఇది, సారీ, ఫస్ట్ ఫ్లోర్ ఇది. అది గ్రౌండ్ ఫ్లోర్, ఇది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మనకు ఇక్కడ కూడా మూడు సింగిల్ బెడ్రూమ్లు ఉన్నాయి, ఒకటి డబుల్ బెడ్రూమ్, ఒక హాల్ ఉంటుంది. మొత్తం ఈ రకంగా చూస్తుంటే ఇది మనకి పెంట్ హౌస్ ఇది. పైనుంచి చూస్తుంటే వ్యూ మొత్తం ఈ రకంగా ఉంటుంది. మనకు 4 CR అంటున్నారు, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. లోకల్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. 54 నుంచి ఖాసరా పాణి ఆర్వార్ ఇక్కడ అంతా క్లియర్గా ఉంది, ఈసీ అంతా క్లియర్గా ఉంది, డాక్యుమెంట్ A to Z క్లియర్గా ఉన్నాయి కాబట్టి పర్ఫెక్ట్ ల్యాండ్ ఉంది. అర్జెంట్ సేల్ ఉంది, డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ ఉన్నది. Thank you.